హస్తాక్షరి ధారణతోటి అంశాలు 5 అంశాలు పూర్తవుతాయి. వారు 16 అక్షరాలు అన్నారు, 14 అక్షరాలు నాకు ఇచ్చారు. అది చెప్తాను ఇప్పుడు. ఒకటవ అక్షరం భ, రెండవ అక్షరం రా, మూడవ అక్షరం తి, నాలుగవ అక్షరం దే, ఐదవ అక్షరం వి, భారతీదేవి, ఆరవ అక్షరం నీ, ఏడవ అక్షరం ను, నిను, భారతీదేవి నిను, ఎనిమిదవ అక్షరం గా, తొమ్మిదవ అక్షరం చు, భారతీదేవి నిన్ను గాచు, 10వ అక్షరం భ, 11వ అక్షరం ద్ర, 12వ అక్షరం గా, 13వ అక్షరం తి, 14వ అక్షరం నీ, భారతీదేవి నినుగాచు భద్రగతిని.
ఈ
ధారణాంశాలు పూర్తయినాయండి.
ధారణాక్షంతులతో అవధానం పూర్తయింది. ఈ మహోదాత్తమైన వేదిక మీద మా మిత్ర బృందానికి ఈ అవకాశం కల్పించినటువంటి మరుమాముల సోదరుల వారికి అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విశేషం ఏంటంటే 45 నిమిషాల్లో అవధానం పూర్తయింది. 40 నిమిషాల్లో దాదాపు అవధానం పూర్తయింది.
బ్రహ్మశ్రీ నారాయణ బాలసుబ్రహ్మణ్యం గారి అవధానం 30 నిమిషాల్లోనే పూర్తయింది. ధారణతో కలుపుకొని అప్రస్తుతంగా 2 సార్లు కరెంటు పోవడం ఇవన్నీ తీసేస్తే దాదాపు 35 నిమిషాలు. ఇది ఒక రికార్డు. ఇంత అద్భుతంగా, ఇంత ఆశు వేగంగా అడిగిన ప్రశ్నలన్నిటికీ సమర్థంగా సమాధానం చెప్పి పూర్తి చేసినటువంటి 379వ అవధానాన్ని పూర్తి చేసినటువంటి నారాయణ బాలసుబ్రహ్మణ్యం గారికి హృదయపూర్వకంగా ఈ వేదిక గుండా నమస్కారాలు తెలియజేస్తున్నాం. వారి సౌజన్యత, సహృదయత చాలా గొప్పది. వారు నిగర్వ నిరాడంబరులు. ఖచ్చితంగా 400వ అవధానాన్ని భాగ్యనగరంలో నిర్వహించే భాగ్యాన్ని మళ్ళీ మాకే ప్రసాదించండి. ఇది కోరుతూ తర్వాత
400వ అవధానం అద్దంకి ప్రోలయ వేమారెడ్డి పరిపాలించిన అద్దంకిలో ఉన్నటువంటి ఒక సంస్థ.
అక్కడికి మమ్మల్ని పిలవండి, మా ఇద్దరు ఆ పని చేయండి.
ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకెళ్తాం మా కారులో.
ఇప్పుడు మీరు మా దగ్గర రాకపోతే మేమే మీ దగ్గరికి వస్తాం. ఎట్లాగైనా సరే ఆ పండుగలో పాలు పంచుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి. ఇది అద్దంకి రావడానికి మాకేం అడ్డంకి లేదు. ఇంకొకటి, ప్రకాశం జిల్లాతో మాకు ఒక పూర్వ అనుబంధం కూడా ఒకటి ఉన్నది. అందువల్ల మాకు ప్రకాశం జిల్లాకు వచ్చినామంటే మా పూర్వీకులందరూ జ్ఞాపకం వస్తారు అక్కడ. అదొక విశేషం ఉంది, మీకు తర్వాత మనం చేస్తాం. అలా గొప్పగా అవధానాన్ని నిర్వహించినటువంటి నారాయణ బాలసుబ్రహ్మణ్యం అడిగిన ప్రశ్నలు కూడా సామాన్యమైన ప్రశ్నలు అడగలేదు. ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా మిత్రమండలి అయి ఉంటారు కానీ ఎవరు ఇక్కడ మిత్రులు అగలేదు, మిత్రవత్ శత్రువులే. వాళ్ళు చక్కగా మంచి ప్రశ్నలు సంధించారు, చాలా అద్భుతమైన సమాధానం రాబట్టారు.
అంతే దిగారు రంగంలోకి వచ్చాక.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవధాన సప్తాహం కాదు ఇది, కానీ అవధాన సప్తకంలో ఇవాళ మూడవ అవధానం ఇప్పుడు పూర్తి చేశాం. సప్తాహం అంటే 7 రోజులు చేయాలి, కానీ సప్తకంలో ఇది మూడవ అవధానం పూర్తి చేశాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అవధాని బాలసుబ్రహ్మణ్యం గారిని, సంచాలకులు శ్రీ MVLN Prasad గారిని, అలాగే ప్రాశ్నికులుగా పాల్గొన్న పెద్దలందరినీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ హృదయపూర్వకంగా వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభ ముగిసిందని ప్రకటిస్తూ, రేపు ఉదయాన 7 గంటలకే ఉప్పలధడియం భరత్ శర్మ శతావధాని అష్టావధానం ఉంటుంది. అది ఈ సప్తకంలో 4వ అష్టావధానం అవుతుంది. అది కనుక 7 గంటలకే మళ్ళీ అందరూ ఇక్కడికి విచ్చేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. తర్వాత ఈ సప్తకంలో పాల్గొన్న అవధానులకందరికీ ప్రత్యేకంగా సత్కారం చివరి రోజున విజయోత్సవ సభలో నిర్వహించుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి. ఈ సభ ముగిసిందని ప్రకటిస్తున్నాం. ఒకసారి అందరూ ఒక సామూహిక చిత్రపటానికి సిద్ధంగా నిలబడండి. రండి అమ్మ, రా. అందరూ ఒకసారి శాంతి మంత్రం చెప్తాం. స్వస్తి ప్రజా.